ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం తిమ్మాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన వైయస్సార్ పెన్షన్ కానుక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నాగులపల్లి లక్ష్మి ఇచ్చిన మాటకు కట్టుబడి దశల వారీగా 3000లకు పెన్షన్కు పెంపుపై అవ్వ తాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తన మనవడిలా అవ్వాతాతల ఆలనా పాలనా చూసే వ్యక్తిగా పాలిస్తుండడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పెంచిన కొత్త పెన్షన్ను శనివారం అడ్డతీగల మండలం తిమ్మాపురం గ్రామంలో శాసనసభ్యులు ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక మండలానికి మండలానికే 5616 మంది వైయస్సార్ పెన్షన్ కానుక కింద ప్రభుత్వం పెన్షన్లను అందిస్తుందని చెప్పారు. ఒక అడ్డతీగల మండలానికి ఏడాదికి 100 కోట్ల రూపాయలు ప్రభుత్వం అందిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వై.రామవరం మండల కన్వీనర్, ఎంపీపీ, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, జేసీఎస్ మండల కన్వీనర్, సర్పంచ్లు, వార్డు మెంబర్లు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్లు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
వైయస్సార్ మన ఇజం, వైయస్సార్ మన ధ్వజం, వైయస్సార్.
రెండు అవసరాలు అత్యవసరం అవుతాయి. ఒకటి ఏంటంటే పిల్లల్ని అప్పులు అవుతారు. ఎప్పుడు అవుతారంటే పిల్లల్ని చదివించుకున్నప్పుడు అప్పులు అవుతారు, లేదా ఇంట్లో పేదలకు ఎవరికైనా పెద్ద వ్యాధి వచ్చినప్పుడు హాస్పిటల్లో వైద్యం చేసుకున్నప్పుడు అప్పులు చేసుకుంటాం. ఈవేళ మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లల్ని చదివించుకోవడం కానీ, పేదవాళ్ళు ఎప్పుడైనా వైద్యం చేసుకుని ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకుంటే వాళ్ళకి అప్పులు కాకూడదని గతంలో అయితే ఆరోగ్యశ్రీలో ఉన్న వైద్యులు కొన్ని ఉండేవి, అన్ని ఉండేవి కాదు. హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కొట్టడం పోతే ఈ వేళ ఆరోగ్యశ్రీ లేదని వారు. ఈవేళ 2000 జబ్బులకి, 2000 జబ్బుల్ని మన దేశంలో ఉన్న జబ్బులన్నీ కూడా ఆరోగ్యశ్రీలో చేర్చారు. ఆరోగ్యశ్రీలో ఆ కార్డు పట్టుకుని పోతే ప్రభుత్వ హాస్పిటల్ కాదు, ప్రైవేట్ హాస్పిటల్ పోటీ. ఒక లక్షాధికారి, 100 ఎకరాల భూస్వామి ఏ హాస్పిటల్లో వైద్యం చేసుకుంటూ ఉన్నాడో అదే 100 ఎకరాల భూస్వామి దగ్గర 100 రూపాయలు కూలి పని చేసుకునే అదే కూలి కూడా అదే హాస్పిటల్లో వైద్యం చేసుకునేలాగా ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం కాదు. సుమారుగా ఆరోగ్యశ్రీలో గతంలో అయితే 10 లక్షల రూపాయల వరకు చేసేవారు. ఈవేళ 25 లక్షల రూపాయలు ఖర్చు అయినా సరే ప్రభుత్వం ఉచితంగా మొత్తం డబ్బులు కూడా పెట్టుకునేట్లు దాన్ని పెంపుదల చేస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కార్డు ఇస్తా ఉన్నారు. మీ అందరికీ కొత్త కార్డులు ఇస్తారు, మా వాలంటీర్లు తెచ్చిస్తారు మీ ఇంటికి. ఇవాళ గతంలో అయితే 10 లక్షలు చేసేవారు వైద్యం, 10 లక్షలు దాటితే వాళ్ళు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇవాళ మీరు 25 లక్షల వరకు కూడా ప్రైవేట్ హాస్పిటల్ వైద్యం చేసుకుంటే అది ఆరోగ్యశ్రీలో ఉచితంగా చేసే ప్రభుత్వాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి గురించి అమలు చేశారు. అది కూడా మీ అందరికీ గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. సుమారుగా చాలా మంది పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించాలని అందరికీ కూడా సుమారుగా 600 మందికి కొత్త ఇల్లు మంజూరు చేశాం. ఇంకా దఫాలుగా ఇల్లు మంజూరు చేస్తాం. ఎందుకంటే ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఉండాలి, ప్రతి పేదవాడికి కూడా గుడి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో దఫాలుగా పెన్షన్ మంజూరు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. అంతేకాదు సుమారుగా వివిధ సంక్షేమ పథకాల రూపంలో ఈ 5 సంవత్సరాల్లో మీ అకౌంట్లో జమ చేసిన డబ్బులు ఎంతో తెలుసండి? ఈ అడ్డతీగల మండలంలో 175 కోట్ల రూపాయలు. ఎంత? 1 కోటి కాదు, 1 లక్ష కాదు, 1 కోటి కాదు, 10 కోట్లు కాదు, 100 కోట్లు కాదు, 175 కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల రూపంలో నేరుగా మీ అకౌంట్లో జమ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మంది అంటా ఉన్నారు, ఇన్ని డబ్బులు పేదవాడికి ఇవ్వడం ఎందుకు, ఆ డబ్బులతో అభివృద్ధి చేయొచ్చు కదా, ఒక సిమెంట్ రోడ్ వేయచ్చు కదా, ఒక తాగునీటి ఒక ట్యాంక్ కట్టచ్చు కదా, అయితే అభివృద్ధి చేయొచ్చు కదా అని చాలా మంది అంటా ఉన్నారు. జై జగన్! YSR Congress party, YSR Congress party.
వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే అడ్డతీగల మండలం వైఎస్ఆర్ పార్టీ ప్రజా ప్రతినిధులకు, అలాగే ఈనాటి ఈ పెన్షన్ పెంపు కార్యక్రమంలో ఇంత భారీగా హాజరైనటువంటి అడ్డతీగల మండలం అవ్వతాతలకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నానమ్మా. ఏదైతే 2019 ఎన్నికల ముందు జగనన్న గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక్క 1000 రూపాయల పెన్షన్తో అవ్వాతాతలు బతకలేకపోతున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ 3000 వరకు పెంచుకుంటూ పోతామని ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో ఆ హామీని నెరవేరుస్తూ ప్రతి సంవత్సరం కూడా పెన్షన్ ఏ రకంగా పెంచుకుంటూ వచ్చారో మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. దానిలో భాగంగానే ఈ రోజు జగనన్న చెప్పినట్లుగా, చెప్పాడంటే చేస్తాడంటే అన్నట్లుగా ఈ రోజు ప్రతి ఒక్క అవ్వతాతలకు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు 3000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి శ్రీకారం చుట్టారు జగనన్న ఈ రోజు నుంచి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. పండా కృష్ణ అందరూ ఇలాగే పెట్టేశారు, అందరికీ ఇవ్వడం అంటే కష్టం.
పిలిచిన రండి, పిలిచిన రండి.
కారం గంగమ్మ.